హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను దోసకాయ కొబ్బరి పచ్చడి చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ దోశ కాంబినేషన్లోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పచ్చి కొబ్బరి దోసకాయ రోటి పచ్చడి ఒకసారి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి అందులోనే. అండ్ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. గ్రైండ్ అయ్యేటప్పుడు మనకి సులువుగా మెత్తగా గ్రైండ్ అవుతుంది పచ్చడి. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు దోసకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి నిదానంగా మనకి దోసకాయ ముక్కలు అనేవి చక్కగా ఆయిల్లో ఉడకాలి, కుక్ అవ్వాలి మనకి. అందులోనే కాస్త చింతపండు కూడా వేసి కలిపి ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇదంతా కూడా. మనం దోసకాయ ముక్కలు వేసిన తర్వాత కాసేపు చింతపండు అవన్నీ యాడ్ చేసిన తర్వాత కాసేపు మూత పెడితే లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతాయి దోసకాయ ముక్కలు. అది చల్లారనిద్దాము స్టవ్ ఆఫ్ చేసేసుకొని. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాము. చూడండి, చక్కగా ఉడికిపోయాయి దోసకాయ ముక్కలు. ఈ మిశ్రమం అంతా కూడా చల్లారిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. వేడి మీద గ్రైండ్ చేస్తే మనకి పచ్చడి పాడైపోతుంది అండ్ మనకి టేస్ట్ కూడా అంత బాగా రాదండి. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా వీటన్నిటిని మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు, కొబ్బరి, పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని, నేను ఎక్కువ శాతం కల్లుప్పే వాడతానండి, ఎందుకంటే కల్లుప్పులో మనకి ఉప్పు శాతం అనేది తక్కువగా ఉంటుంది. మనం సన్న ఉప్పు కన్నా కల్లుప్పు ఎక్కువగా వాడితే మంచిదండి. అందుకని నేను కల్లుప్పు ఎక్కువ వాడతాను. రుచికి తగినంత ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి చక్కగా. దీన్ని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పోపు కూడా పెట్టేసుకోవచ్చు అండి, ఇష్టం. నేనైతే పోపు పెడుతున్నాను. అవసరం లేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా అలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినపపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడు పసుపు వేసేసి చక్కగా ఇవన్నీ ఫ్రై చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపు మనం వేసిన తర్వాత పసుపు అవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అందులోకి వేసేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల పాటు పాడైపోకుండా ఉంటుంది. పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దోశ కాంబినేషన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా దోసకాయ పచ్చి కొబ్బరి పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది. Thanks for watching. See you next video. Bye.